శ్రీ కనకదుర్గ ఫర్టిలైజర్స్ లక్ష్మణయ్య చౌదరి గారు, బేయర్ కంపెనీ ఎంప్లాయీస్ మోమిన్ సైదా. మూడో బహుమతి 30,000 రూపాయలు ఓట్ల శివరామయ్య చౌదరి, వెంకయ్య చౌదరి గారు జ్ఞాపకార్థం కుమారుడు నరసింహ చౌదరి గారు అండ్ సన్స్. నాలుగో బహుమతి 20,000 రూపాయలు వసంత పూర్ణయ్య చౌదరి గారు జ్ఞాపకార్థం కుమారుడు శ్రీనివాసరావు చౌదరి గారు, కుమార్తె భార్గవ గారు. ఐదో బహుమతి 15,000 రూపాయలు ఉన్నం గురవయ్య చౌదరి గారు పిడుగురాళ్ళ. ఆరో బహుమతి 10,000 రూపాయలు చింతల వెంకటరామయ్య చౌదరి జ్ఞాపకార్థం చింతల లక్ష్మీనారాయణ చౌదరి గారు పిడుగురాళ్ళ. ఏడో బహుమతి 8,000 రూపాయలు కావూరి శివరామయ్య చౌదరి గారు అండ్ రామకృష్ణ చౌదరి గారి జ్ఞాపకార్థం కావూరి పిచ్చయ్య చౌదరి గారు గ్రామ పార్టీ అధ్యక్షులు. తరువాత వచ్చే జతకు పూజా కార్యక్రమంలో మోర్జంపాడు చౌదరి సంఘం గారు పాల్గొనాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా
జూనియర్ విభాగానికి పేర్లు నమోదు చేసుకోవాలండి. డ్రా తీస్తామండి, రావాలి.
ఎడ్ల పందెములకు భోజనములకు విరాళాలు ఇచ్చిన దాతలు Kondaveedu ENT hospital Narasaraopet doctor Jaganmohan Reddy గారు 10,000 రూపాయలు, KK chillies traders export Chittiprolu Narasimharao గారు మాచవరం 10,000 రూపాయలు, పులిపాటి పెద్ద వెంకటేశ్వర్లు జ్ఞాపకార్థం PVL traders 10,000 రూపాయలు, శ్రీ అమరనాగలింగేశ్వర వైన్స్ ముంగి హనుమయ్య యాదవ్ అండ్ సన్స్ 5,016, తంగడ మహేష్ కుమార్ గారు 5,000 రూపాయలు, కట్టెబోయిన రామయ్య ధర్మపత్ని అక్కమ్మ కుమార్తె వెంకాయమ్మ 5,000 రూపాయలు, మండాది రామ్మూర్తి ధర్మపతి సుబ్బలక్ష్మ గారు 5,016 రూపాయలు, చిట్టిప్రోలు చంద్ర శారదాంబ జ్యువెలర్స్ నరసరావుపేట గారు 4,000 రూపాయలు, తంగడ రామకృష్ణారావు గారు 3, ఇసిరెడ్డి సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ గారు 3,000 రూపాయలు, దుగ్గు లింగారెడ్డి గారు 3,000 రూపాయలు, కొత్త మాస్ బసవ నాగరాజు గారు శ్రీ వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ 3,000 రూపాయలు, ఆవుల వెంకటేశ్వర రెడ్డి గారు విఘ్నేశ్వర వెజిటేబుల్స్ 3,000 రూపాయలు, కంకర శివారెడ్డి గారు రైస్ మిల్ 1 క్వింటా బియ్యం, మేటకం వెంకటరెడ్డి ధర్మపతి రమాదేవి మస్తారెడ్డి 1 క్వింటా బియ్యం, నేలపాటి సైదే జ్ఞాపకార్థం కుమారుడు ప్రసాద్ గారు అరక్వింటా బియ్యం, ఓట్ల శ్రీనివాసరావు గారు కుమారుడు వెంకటగోపి అరక్వింటా బియ్యం, దున్న హనుమంతరావు గారు అరక్వింటా బియ్యం, దమ్మాలపాటి అప్పయ్య గారు గామాలపాడు అరకింటా బియ్యం, పొన్నం శంకర్ ఈఏ బాపట్ల గారు అరక్వింటా బియ్యం, ఈగా రామారావు గారు అరక్వింటా బియ్యం, దుగ్గిరాజు రామ్మూర్తి గారు విజయవాడ 2,000 రూపాయలు, కొత్త వెంకటేశ్వర్లు పెద్దప్పయ్య గారు 2,000 రూపాయలు, అన్నపరెడ్డి మట్టారెడ్డి గారు 2,000 రూపాయలు, అన్నెపు సురేష్ RWCAE Machavaram 2,000 రూపాయలు, టి విశ్వనాథ్ శ్రీ వాసవి సీడ్స్ 2,000 రూపాయలు, సిమెంట్ జిలానీ గారు 2,000 రూపాయలు, లోకిరెడ్డి రాజశేఖర రెడ్డి RMP Bhadrachalam 2,016 రూపాయలు, కొత్త హరికృష్ణ ప్రసాద్ గారు 1,516 రూపాయలు, కండె ఉదయ భాస్కర్ గారు 1516 రూపాయలు. కండా లక్ష్మీనారాయణ గారు ఎల్ఐసి ఏజెంట్ 1516 రూపాయలు. గుట్టా నరసింహారావు గారు 1500 రూపాయలు. యాకం శివారెడ్డి ఆర్ఎంపీ గారు 1116.
కోటిరెడ్డి సతీష్ బాబు గారు బాపట్ల
ఫ్రెండ్స్, రెండో జత వచ్చేలోపు న్యూ కేటగిరీ సారీ జూనియర్ విభాగానికి డ్రా తీస్తారండి. డ్రా లైవ్ పెడతాను, చెక్ చేసి గమనించగలరు.